హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే నేను షార్ట్ వీడియో, చిన్న వీడియో షేర్ చేస్తానండి మెంతికూర గురించి. ఫుల్ వీడియో చేయమన్నారు. మెంతికూర ఎంత సింపుల్గా ఇంట్లోనే పెంచుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే మెంతికూర వెయ్యాలని అయితే వేయలేదండి. నేను మెంతు వాటర్ తాగుతుంటే ఇక పడేయటం ఎందుకు, ఇలా విత్తనాలు వేద్దాం, ఆ మెంతులు వేద్దాం, ఇలా మంచిగా మనకి మెంతాకు వచ్చిద్దని ఐడియా అనిపించి మెంతి వాటర్ అండి నేను రోజు ఇడిసి రోజు, 2 రోజులకు ఒకసారి గుర్తున్న రోజు అలా సాయంత్రం అయితే నానవేసుకొని తెల్లారిపొద్దులు అయితే తాగుతా. మనం ఎప్పుడైనా తాగొచ్చు అండి, పరిగడుపునైనా తాగొచ్చు, టిఫిన్ చేశాకైనా తాగొచ్చు. ఇంకా మెంతులు కూడా ఆ నానవేసుకునే తింటే మంచిదండి. మన ఆడవాళ్ళం జుట్టు గురించి ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. జుట్టుకి ఎంతో ఇంపార్టెంట్ అయిన మెంతులు, మెంతుకూర. ఇక చూడండి, నేను అన్నీ తిన్నవి, మెంతు వాటర్ తాగినవి ఇలా అయితే విత్తనాలు వేసాయండి. చూడండి ఆ మెంతులు ఎంత బాగా మొలిచాయో. అసలుకి నాకైతే ఒక పొలంలో ఇలా పీకుతున్న ఫీలింగ్ అయితే ఉంది. మీకైతే ఇంకొంచెం దగ్గరగా చూపించాలి, అసలు ఒక్క మొక్క కూడా ఇలా పడిపోకుండా ఎంత బాగా పెరిగిందో అనని మీతో ఇంకా మనలాగా ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే పెంచుకుంటారని ఈ వీడియో అయితే షేర్ చేస్తానండి. ఎక్కువ కామెంట్స్ కూడా వచ్చినాయి, ఎలా ఇంత బాగా పెంచారు అని. అందుకనే ఇంత వీడియో అయితే లెంత్ వీడియో అయినా సరే మీతో అయితే షేర్ చేస్తానండి. మన వాళ్ళు చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదండి. లైక్ చేయటం వల్ల నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టు ఉంటుంది. మన వీడియో కింద ఆప్షన్ బటన్ హైప్ అని ఆప్షన్ బటన్ ఉంటుంది, అదొకసారి టచ్ చేశారంటే ఇంకా మన వీడియో అనేది చర్చిలోకి వెళ్ళిద్ది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి మెంతికూర అయితే ఎంత బాగుందో. ఇక్కడైతే నేను ఈరోజు పీకుదాం అనుకోలేదండి, మన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారని ఈ వీడియో అయితే ఇప్పటికిప్పుడు అయితే పీకేస్తున్నా నేను. అసలుకి ఎంత బాగుందో చూడండి, నాకు అలా పీకుతుంటే. ఇంకా మనం అమ్మొచ్చే వాళ్ళ కాడ తీసుకుంటే అండి ఇంకా చిన్న సైజులోనే తీసేస్తారు. ఇలా ఇన్ని ఆకులైతే రానివ్వరు వాళ్ళు. చిన్న కట్టలు, అసలు చిన్న చిన్న కట్టలు. అసలుకి నేను మొన్న ఈ మధ్యన చూసా మార్కెట్లో చిన్న చిన్న కట్టలు. మన జుట్టుకి మంచిదండి. షుగర్ పేషెంట్లకి ఈ మధ్యకాలంలో నేను చూసింది ఏంటంటే షుగర్ పేషెంట్కి చాలా మంచిదంటండి మెంతికూర. నాకు ఇదివరకు మా సార్ తెచ్చేవాళ్ళండి అప్పుడు బయట నుంచి, మేము గార్డెనింగ్ స్టార్ట్ చేయనప్పుడు. నాకు ఇష్టం ఉండేది కాదు, చేదుగా ఉంటుంది మెంతులు అది ఇది అని అనుకునేదాన్ని. ఇలా టమాటాలు వేస్ట్ చేసిన తర్వాత అండి ఒక్కరోజు కూర తిన్నా. ఇక మా ఇంట్లో అసలుకి వారంలో 2 సార్లు మెంతికూర టమాటే అన్నట్టుగా చేసేదాన్ని. చాలా బాగుందండి. నేను అసలు చిన్నప్పటి నుంచి అసలు తినలేదు, ఇక్కడికి వచ్చాకే ఆ మెంతికూర టమాటా అనేది. అయితే ఈరోజు బయటికి వెళ్ళాం, వెళ్ళి వచ్చిన తర్వాత బాగా ఆకలేసినట్టుంది. ఇక పుచ్చకాయ కోసుకుంటూ తినుకుంటూ మీతో అయితే నేను కూర అయితే రెసిపీ నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తాను అండి. ఏం లేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమేనండి. కొంచెం నూనె వేసా, మిరపకాయ ఒకటి, తాలింపు గింజలు వేసేసి వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసేసి కరివేపాకు వేసేసి చిన్న ఫ్లేమ్ పెట్టేసేసి మగ్గిన తర్వాత మెంతికూర వేసుకోవడం. ఇక మెంతికూర వేసుకున్న తర్వాత చాలాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి మూత అయితే పెట్టనండి. మూత పెట్టడం పోవటం వల్ల ఆకుకూరకి ఇదే కాదండి, ఏదైనా సరే మనం ఆకుకూరకి మూత పెట్టుకుని ఉంటే మంచిగా మగ్గి మంచిగా ఉంటుంది, మంచి కలర్ కూడా ఉంటుంది. మనం ఎలా కోసుకొచ్చామో అలానే ఉంటుంది. కొంచెం ఇక కారం వేసేసి ఒక్కసారి అలా తిప్పేసిన తర్వాత కూర చూడండి ఎంత బాగుందో. చపాతీలో కూడా సూపర్ ఉంటుందండి. టమాటాలు వేయటం వల్ల మన గ్రేవీ ఉంటుంది. అసలు చేదనుకుంటాం కానండి, అసలు చేదే ఉండదండి. మెంతులు అనేవి చేదనుకుంటాం కానీ అస్సలు చేదుండవు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అది కాక నేను మెంతి కూర కోయటం కొంచెం లేట్ అయింది, కొంచెం పుల్లలు పుల్లలుగా అయితే కానొస్తుంది. ఆకులాకులు కోద్దాం అనుకున్నా కానీ మన గార్డెనింగ్లో ఏ మందులు వేయంది కదా, వద్దులేనని ఇక పుల్లలు పుల్లలుగా ఉన్న తినేయచ్చులని అలా అయితే చేసేయండి. చాలా బాగుంది. నేనైతే ఎప్పుడైనా సరే ఈ కూరనే కాదు, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వేడివేడిగా తింటాం. ఇక్కడికి వచ్చాక బాగా అలవాటైంది. ఇక ఒక ఏపున కూర, ఒక ఏపున అన్నం పెట్టేసేసి టకాటకా ఉడికిన తర్వాత అన్నం అయితే పెట్టేసుకుని తింటున్నాను అండి. నేనైతే ఇంట్లో ఉంటే 11:30 12:00 అన్నం అయితే తినేస్తాను. ఇక ఇక్కడ కూర అయితే మరింత వేసుకొని తింటారని మీకు కూడా తెలుసు కదా. మన వాళ్ళు ఎప్పుడు అడుగుతున్నారు మీ ఫుడ్ వీడియోలు కూడా షేర్ చేయండి అని. నేను ఫుడ్ అండి అన్నం అనేది తక్కువ తీసుకుంటా, కూరలు అనేవి ఎక్కువ తీసుకుంటా. అది చికెనే కానీ ఆకుకూరలే కానీ కూరగాయలైనా కానీ మా ఇంట్లో ఎక్కువ గ్రేవీ కర్రీ అయితే నడుస్తుంది అంతే. ఇక గ్రేవీ కర్రీ అంటే నేనంటే ఓసారి పుట్టపర్తి వెళ్ళా అండి, అక్కడ గ్రేవీ కర్రీలు చేసేవాళ్ళు చాలా టేస్టీగా ఉండేవి. అలానే నేను కూడా మనం ఏం చేసినా కూడా సార్ తింటారులేండి, అదేం లేదు. అది కాక సార్ కన్నా ముందర నేనే తింటాను. సార్ అయితే 1:30 2 కానీ అయితే తినరు. ఇంకా నేనైతే ఆహో ఓహో అనుకుంటా మాత్రం ఆ వేడి వేడి అన్నం అయితే తినేస్తున్నా. సారు కొంచెం లేటుగా తింటారు, అందుకనే ఎక్కడికక్కడ మూతలు పెట్టేసి అయితే ఉంచేస్తా వేడిగా ఉండాలని. అన్నం అండి ఎప్పుడైనా సరే ఎక్కువ కూరలో కలుపుకొని తినండి, ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎక్కువ అన్నం తింటాం, కొంచెం ఆడవాళ్ళం అనేది గట్టిగానే తినాలండి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటాం ఏ సమస్య వచ్చినా కూడా. ఇక్కడైతే నేను మెంతికూర గురించి ఎందుకంటే అండి ఇంత వివరంగా చెప్పేది, ఈ మధ్యకాలంలో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఎవరి దాకో ఎందుకు, అప్పట్లో నేను ఒక 2-3 నెలల క్రితం అండి చలికాలం రాకముందర ఓ జుట్టు బారుంది మంచిగా ఉందని అనుకునేదాన్ని. కానీ చలికాలం స్టార్ట్ అయ్యాక వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల జుట్టు అంతా ఊడిపోయిందండి. అసలు చాలా వరకు అయితే 100లో 80% అయితే ఊడిపోయింది. ఇప్పుడు అందుకని కొంచెం పిలకాలకు కానొస్తుంది ఈ మధ్యన. అందుకనే మెంతు వాటర్ తాగటానికి మాత్రం ట్రై చేస్తున్నా. మెంతు వాటర్ తాగుతున్నా, అందుట్లో ఏమైనా ఈ మెంతులు వచ్చినా కూడా అలా నవలటం కనుక చేస్తున్నా.
మనం ఎప్పుడైనా తాగొచ్చు. ఇక్కడైతే ఇక మెంతులు అవి ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఇలా లైట్గా ఎండలోనైనా వేసుకోవచ్చండి. కుండీలో వేసినా కూడా ఎంత బాగా పెరిగిపోతాయో. మెంతు వాటర్ తాగటం వల్ల జుట్టే కాదండి, మైండ్ రిలీఫ్ కూడా ఉంటుంది, పొట్ట తగ్గిద్ది, చాలా రకాలైతే మంచిదని విన్న తర్వాతే నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నా, మీకు కూడా షేర్ చేస్తాను, నాలాంటి వాళ్ళు ఎవరికైనా యూస్ఫుల్ అవుద్దని. ఇక్కడైతే ఇక మెంతులు అయితే వేస్తానండి. మెంతులు వేసేసి ఇక్కడ నాకు నేను ల్యాండ్లోనే కాకుండా ఇక్కడ కూడా వేసిన మెంతికూర కొత్తిమీర కూడా మీతో షేర్ చేస్తా. అసలు ఎంత బాగా వచ్చిద్దో అండి. ఇలా ఇక్కడ మాకు ఇంటి నీడ, ఇటు నుంచి అయితే ఇంటి నీడ, ఇటు నుంచి అయితే మా ఇంటి నీడ చెట్ల నీడ అయితే వచ్చింది. అందుకని ఇంత బాగా అయితే వస్తున్నాయి. నీళ్ళైతేనండి మనం భూమి మీద కాబట్టి మనం ఎంత ఇచ్చినా కూడా అవి తీసుకునే అంత తీసుకుంటే అవి కుండీలో అయితే కొంచెం జాగ్రత్తగా పోసుకోవాలి. కానీ ఇవి నేల మీద కాబట్టి మంచిగా ఎన్ని నీళ్ళు పోసినా కూడా అవి తీసుకునే అన్ని తీసుకొని ఇంత బాగా అయితే బాగా పెరిగిపోతాయి. నేను తాగిన మెంతు వాటర్ అయితే లాస్ట్ వీడియో చిన్న షార్ట్ వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడైతే అన్నీ వేసేసా. మొలకలు వస్తాయంటే కంపల్సరీగా వస్తాయండి. నేను 2 రోజులు తాగిన తర్వాత మూడో రోజు ఇలా వేస్తాను. ఇక్కడ ఇంకా అన్నీ అలా సాళ్ళమ్మట వేసేసి బూడిపేస్తున్నా. మనం మడిలో ఆలగా కూడా చల్లుకోవచ్చు, కానీ నేను ఇలా సాళ్ళాలుగా చల్లేసేసి మంచిగా ఉంటాయి, మంచిగా మొలుస్తాయి, పీక్కోవటానికి కూడా మనకి మంచిగా ఉంటుందనని ఇలా అయితే వేస్తున్నా. ఇక్కడైతే తోటకూర మొక్క మొలిసిందండి. దానికి ఎందుకు రోగం వచ్చింది, మళ్ళీ దీనికి ఏమైనా వస్తుందేనని ఆకులు ఆకులు తీసేసి మళ్ళీ ఎగురు పెట్టిద్దులని అలా అయితే ఉంచేసా. ఇంకా ఒక్కసారి మంచిగా ఆ మట్టంతా అదిమేసేసి ఇలా అయితే వాటరింగ్ సాయంత్రం చేద్దామని ఫిక్స్ అయిపోయా. ఇంకా సాయంత్రం అయితే చేసేస్తా. ఇక్కడ మొలిచిన మెంతికూర కొత్తిమీర అయితే చూసేద్దురు రండి. ఇక్కడ బాగా ఎండ తగలటం వల్ల చూడండి కొంచెం డల్గా ఉన్నాయి. ఇక్కడైతే మామూలుగా ఎండ నీడ ఉండటం వల్ల ఇంత బాగా అయితే ఉన్నాయి. ఇంకా మీకు దగ్గరగా కూడా చూపిస్తా అండి. ఇంట్లో మనం కుండీలో కానీ ఎంతో సింపుల్గా పెరిగే మెంతికూర అయినా సరే కొత్తిమీర సరే సింపుల్గా పెరిగిపోద్దండి. మనం దీనికి ఏమి ఇచ్చే పని కూడా ఉండదు. కొంచెం అసలు మనం బియ్యం నీళ్ళు ఇచ్చామనుకో ఇంకా బాగా వస్తాయి. ఇంకోండి చూడండి సాళ్ళమ్మటి ఎంత బాగా వచ్చాయో. అట్లా 2 సార్లు చేయటం పోసేయటమేనండి. ఎంత బాగున్నాయో చూడండి. దీని అమ్మటి కొత్తిమీర కూడా చల్లా అండి. ఎప్పుడైనా సరే అందుబాటులో ఉంటుందని, ఇక్కడ దగ్గరలో ఉంటుందని ఇలా 2 సార్లు అయితే చల్లేసేసా. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ నిన్న సాయంత్రం నానబెట్టుకున్న మెంతులు అయితే నానబెట్టుకున్నవి నేను ఒక్కరోజు నానబెట్టుకుంటే 2 రోజులు అయితే తాగుతాండి. నేను వారంలో ఈ 7 వారాల్లో ఒక 3 రోజులు అయితే తాగుతున్నా. రోజు అట్లా గుర్తొచ్చినప్పుడు అలా వేసుకొని ఇవైతే 2 రోజులు తాగుతా. ఇగోండి నేనైతే వడపోయిన ఏం లేదు, మెంతులు నానవేసిన తర్వాత కడిగేసి అలా గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నా. ఇక అవైతే ఒక చిన్న గ్లాసులో పోసుకొని మళ్ళీ ఒకసారి గ్లాసులో పోసుకొని మళ్ళీ వాటిని ఒకసారి అలా ఇలా తిప్పేసేసి మళ్ళీ రెండోసారి అలా పోసుకొని ఆ మెంతు వాటర్ అయితే నేను తాగుతున్నా అండి. మళ్ళీ తాగిన తర్వాత ఏమైనా మెంతులు పడ్డా కూడా నవ్వులుతున్నా. ఇంకా మెంతులు తింటే ఇంకా మంచిది, కొంచెం పెరిగేసుకొని తినొచ్చు, మరీ అంత చేదుగా అయితే అనిపించవు.
ఇలా ట్రై చేయండి ఒకసారి. బాడీ హెల్త్ బాగుంటుంది, బాడీ ఫిట్గా ఉంటుంది. మనకి జుట్టు లేదు అని ఆడపిల్లలు ఇబ్బంది పడే వాళ్ళకి ఇది మాత్రం మంచి ఆప్షన్. మెంతుకూర కానీ మెంతులు కానీ ఇలాంటివన్నీ మంచిగా అండి. జుట్టుకి మాత్రం వేడి నీళ్ళు అస్సలు పోయొద్దు. పోయటం వల్ల నాలాగా జుట్టు లాస్ అయ్యి ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ తీసుకోవాల్సి వచ్చిందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.